ఇక విజయవాడ వెస్ట్ నియోజకవర్గానికి వస్తే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి షబానాపై ఏడు వేల ఓట్లతో విజయం సాధించారు. ఈసారి ఆయన నియోజకవర్గం మారి సెంట్రల్ కు వెళ్లిపోయారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవినీతికి పాల్పడ్డారనే చెడ్డ పేరుంది. సర్వేల్లో కూడా ఓడిపోతారనే టాక్ ఉండడంతో అధిష్టానాన్ని ఒప్పించుకొని సెంట్రల్ నియోజకవర్గాన్ని దక్కించుకున్నారు. ఇప్పుడు ఆయన స్థానంలో షేక్ ఆసిఫ్ ను ఇన్ఛార్జిగా ప్రకటించారు సీఎం జగన్. మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉండడంతో ఆసిఫ్ ను రంగంలోకి దించింది వైసీపీ. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత ఈ నియోజకవర్గంలో టీడీపీ ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. పొత్తులో భాగంగా ఈసారి వెస్ట్ నియోజకవర్గం జనసేనకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ పార్టీ నేత పోతిన వెంకట మహేష్ ఇక్కడి నుంచి పోటీ చేయటం దాదాపు ఖాయమనే చెప్పాలి. వైసీపీ నుంచి ఒత్తిడులు, బెదిరింపులు వచ్చినా మొండిగా నిలబడ్డం పోతిన మహేష్ కు ప్లస్ పాయింట్. అయితే ఈ సీటు జనసేనకు ఇస్తే టీడీపీ నుంచి కేశినేని నాని, బుద్దా వెంకన్న, నాగుల్ మీరా వంటి నేతల మద్దతు ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ టిక్కెట్ ఎవరికి ఇచ్చినా ఈసారి గెలుపు మాత్రం టీడీపీ జనసేన ఖాతాలో పడే ఛాన్సే ఎక్కువ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.